వ్యూవర్స్, ఈరోజు వచ్చేసి మనం ఒక డైరీ ఫామ్ విజిట్ చేసినాం. ఈ డైరీ ఫామ్ లో చూసినట్టయితే అన్న చిన్న ఆవులతోని ఒక మెయింటెనెన్స్, ఒక టెక్నిక్ విధంగా, ఒక టెక్నిక్ తోని ఆలోచనతోని ఈ డైరీ నడుపుతున్నారు. ఏంటంటే నాలుగు ఆవులతోని, ఆ, నాలుగు చుడి ఆవులు, నాలుగు పచ్చి ఆవులతో మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు రా- మీ డైరీ అనేది పాలనతో రన్ అవుతూనే లాభ నష్టాలు దీనిలో తెలుస్తాయని చెప్తున్నారు. ఈ టెక్నిక్ ఏందో మనం కూడా ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న మీ పేరు మీ ఏందో ఒకసారి చెప్పండి అన్న.
నా పేరు శ్రీకాంత్ అన్న, మాది పెండాల్ విలేజ్, మహేశ్వరం మండల్.
అన్న అన్న మీరు ఏం చదువుకురన్నా?
నేను టెన్త్ చదువుకున్నాను, టెన్త్ వరకు చదువుకున్నా.
టెన్త్. ఈ డైరీ ఫీల్డ్ లో మీ అనుభవం ఏందన్న?
అనుభవం అంటే ఇప్పుడు మా చిన్న మా నాన్నల నుంచి చేస్తారు, నేను గిట్టంగా దీంట్లో చేస్తున్నా. ఇది
ఓకే, మీరు ఇప్పుడు ఈ గే- ఆవులైనా గేదెలైనా పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము పెట్టి అంటే పూర్వం నుంచి ఉన్నాయి మాకు, కానీ నేను రావడం ఒక ఆరు సంవత్సరాల నుంచి నేను చేస్తున్నా.
ఆరు సంవత్సరాలు.
నా చేయి మీద ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
అంటే ఈ టెక్నిక్ ఏందన్న? ఇప్పుడు నాలుగు చుడివి, నాలుగు పచ్చివి.
ఇప్పుడు టెక్నిక్ ఏంటంటే ఇప్పుడు మనము అన్ని ఒకటేసారి పాలేస్తే ఒకటేసారి పైసలు చూస్తాం. తర్వాతకి ఏంటంటే మనకు ఈ ఉండదు, పాలు అన్నీ ఒకటేసారి బంద్ చేస్తాయి కాబట్టి మనకి ఇబ్బంది అవుతుంది. అందుకే నాలుగు సూడి నాలుగు పాడి ఉంటే మనకు బెనిఫిట్ ఉంటుందని నా ఆలోచన అట్లుంటుంది. ఉమ్.
ఆలోచన. ఇప్పుడు మీ సొంతంగా చేసుకుంటున్నారా లేబర్ ఏమైనా పెడతారా?
లే అన్న, మా సొంతంగా నేను మా ఫాదర్ ఇద్దరం చేస్తాం.
సొంతంగా చేసుకుంటే లాభం ఏముందన్న?
సొంతంగా చేసుకుంటే లాభం ఏంటంటే ఇప్పుడు బీఆర్ వాళ్ళకి పెడితే వాళ్ళు సగం చూస్తారు చూడరు. మనమైతే దాంట్లో కడుపు నిండా తిండి పెడతాం, టైంకు నీళ్ళు తాపించుకుంటాం, పాలు వండుకుంటాం మనం.
ఓకే,
అంటే వాళ్ళకి ఇచ్చే పైసలు మనకు దానిలో ఖర్చులా వెళ్ళిపోతుంది మనకు. వెళ్ళిపోతుంది మనకు.
ఒక ఆవుకైనా ఒక గేదె కన్నా ఇప్పుడు పది లీటర్లు ఇస్తుంది అనుకోండి ఆవు, అది లక్ష రూపాయలు మినిమం రేట్ అయితే బయట నడుస్తుంది.
ఉమ్. ఆ. అవునవును.
ఆ లక్ష రూపాయలు తీర్పడానికి ఏందన్న ఇప్పుడు ఎట్లా తీరుస్తారు మరి?
లక్ష రూపాయలు తేరపడం అంటే ఇప్పుడు నా ఒక్కదాని మీద తెచ్చి ఒక్కదాని తేరపడం అంటే అసాధ్యం అది. ఇప్పుడు నాలుగు పాలు ఇస్తుంటే మూడు పాలు ఇస్తుంటే దాని జతకు ఇంకొకటి తెచ్చుకుంటేనే తేరపగలుగుతాం. కానీ దాన్ని ఒక ఒకటే ఆవు పెట్టుకొని తేరపాలంటే మనతోని అది ఏ రైతుతో నీట కాదు, అది కాదు.
ఏ రైతుతో కూడా కాదు. అంటే ఇప్పుడు మినిమం పాల రేట్ ఎంత ఉండాలన్న?
మినిమం పాల రేట్ అంటే ఇప్పుడు మనకైతే యావరేజ్ హెరిటేజ్కి వస్తున్నాం నలభై రూపాయల దాకా వస్తుంది, ముప్పై ఏడు నుంచి నలభై మధ్యలో వస్తుంది.
నలభై రూపాయలు. ఒక్క ఆవుకి ఎంత ఖర్చు వస్తుందన్న డైలీ రెండు పూటల?
డైలీ అంటే ఒక ఆవు మీద నేను ఎప్పుడు అంచనా వేసుకోలే, కానీ అన్ని ఆవుల మీద ఒక ఎనిమిది వందలు ఖర్చు వస్తుంది నాకు రోజుకి.
డైలీ ఎనిమిది వందలు.
ఆరు వందల నుంచి ఎనిమిది వందల మధ్యలో వస్తుంది పాలు ఇచ్చేదానికి ఇయ్యదా అన్ని కలిపి పది ఆవులకి.
మరి డైలీ పైసలు ఎన్ని వస్తాయన్న?
పైసలు నాకు వస్తుందన్న ఇప్పుడు ఒక పొద్దుగాల ఒక పన్నెండు వందల దాకా వస్తుంది, సాయంత్రం ఒక ఎనిమిది వందలు ఏడు వందలు వస్తుంది అన్న. రోజు రెండు వేల రూపాయలు వస్తుంది నాకు.
రోజుకి ఏడు నుంచి ఆరు నుంచి ఎనిమిది వందలు ఖర్చు తీయంగా మీకు
ఒక వెయ్యి రూపాయలు మనకు
అన్ని ఖర్చులు పోగా వెయ్యి పన్నెండు వందలు
అన్ని ఖర్చులు వంగా వెయ్యి రూపాయలు అట్లా మిగులుతా అన్న.
వెయ్యి రూపాయలు మిగులుతున్నాయి. అంటే ఇప్పుడు ఈ- ఇప్పుడు మీరు యూత్ అన్న, ఈ జనరేషన్కి ఇప్పుడు యూతే ఇప్పుడు దీనిలో మళ్తుంది, వ్యవసాయానికి మళ్తుంది. దీనికి కారణం ఏందన్నా? ఇప్పుడు జాబ్ దొరకక
కారణం ఏముంటుంది అన్న, ఇప్పుడు బయట పోతే జాబులు లేవు. చదువుకున్నా కానీ అదే ప్రైవేట్ జాబ్ చేస్తే ఇప్పుడు మన బండి ఖర్చులు మన ఖర్చులకి వెళ్ళిపోతున్నాయి, ఏం మిగులుతలేదు. దానివల్ల గిటంగా డైరీ రంగంలోకి మళ్తురు అని నా ఆలో నా ఉద్దేశం.
ఆలో ఇప్పుడు మీరు కుట్టి దానా ఇవి పెడతారు కానీ ఎట్లా కిలో తెచ్చిరా నీ కుట్టి?
కుట్టి ఎనిమిది రూపాయలు కేజీ అన్న, ఎనిమిది రూపాయలు కేజీ.
ఎనిమిది రూపాయలు కేజీ. ఒక ఆవు ఎన్ని కేజీలు తింటా మినిమం ఒక పూటకి?
ఒక ఆవు ఒక పూటకి నా మూడు నుంచి నాలుగు కేజీలు తింటుంది అన్న ఒక పూటకి.
ఒక పూటకి
రోజుకి వచ్చేసి ఒక పన్నెండు కిలోల వరకు తింటుంది ఒకటి కుట్టి అయితే.
పన్నెండు కిలో. ఆ విధంగా లెక్కేసుకున్నట్టయితే అన్న మీకు ఎనిమిది రూపాయలు అంటే మూడు కి మూడు కిలోలు అన్నా కానీ చూసుకోండి అన్న. అంటే మీకు దీనిలో మినిమం ఎంత ఎన్ని లీటర్లు ఇస్తే ఆ ఆ డబ్బులు వెళ్తాయి అన్న ఇప్పుడు దీనిలో?
ఎన్ని లీటర్ అంటే నా నా దగ్గర అయితే మొత్తం చిన్న ఆవులు ఉన్నాయి అన్న, పెద్దగా పది పన్నెండు లీటర్లు ఇచ్చే ఆవులు లేవు నా దగ్గర. మామూలుగా నా టైంకి ఒక ఎనిమిది ఆరు లీటర్లు ఇచ్చే ఆవులు మాత్రమే ఉన్నాయి నా దగ్గర ఇప్పుడు.
ఓకే, అంటే చిన్న ఆవులు పెట్టుకుంటే లాభం ఏందన్నా, పెద్ద ఆవులు పెట్టుకుంటే నష్టం ఏంది?
చిన్న ఆవులు పెట్టుకుంటే లాభం ఏంటంటే పెద్ద ఆవులకి జర ఫీవర్ వస్తుంది, మన డాక్టర్ కరెక్ట్ రారు, ఇక మనకు అన్ని ఇబ్బందులు ఉంటాయి. చిన్న ఆవులకైతే ఎక్కువ రోగాలు రావని చిన్న సైజు ఆవులు పెట్టుకున్నాను నేను.
అంటే పెద్ద సైజు ఆవులు పెట్టుకుంటే పాలు ఎక్కువ ఇస్తాయి కన్నా మరి.
పాలు ఎక్కువ ఇస్తాయి కానీ మనకు రోగం వస్తే మళ్ళీ దానికి టైంకు వెటర్నరీ డాక్టర్ రాకపోతే మనకి ఇబ్బంది అవుతుంది కదా అన్న. అందుకే నేను చిన్న ఆవులకే ఎక్కువ సజెషన్ తీసుకుంటాను నేను, చిన్న ఆవుల కానీ.
ఇప్పుడు డైరీ
పెద్ద ఆవు ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టి తెచ్చుకుంటే అది జ్వరం వచ్చిందనుకో మూడు రోజులలో మొత్తం బక్కగా అయిపోతుంది అన్న. ఇవైతే అంత కావు, జ్వరం వచ్చినా కానీ, జ్వరాలు వచ్చినా కానీ పెద్దగా వీక్నెస్ పెద్దగా ఎంబడే కావు ఇవి లోకల్గా తెచ్చుకుంటే మనం.
లోకల్గా అంటే ఇప్పుడు డైరీలలో
లోకల్గా అంటే ఇక చిన్న సైజు ఆవులు, ఇక లోకల్ ఏముంది బయట ఏముంది, ఆవులు అన్నీ ఒకటే ఆవులు ఉంటాయి కానీ పాలు ఎక్కువ ఇచ్చేటి తక్కువ ఇచ్చేది ఒకటి ఉంటుంది అంతే మనకు.
అంతే. ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా అన్న ఈ డైరీ ఫీల్డ్ గురించి ఏమన్నా? అంటే మేతలు ఏ విధంగా యూజ్ చేస్తారన్న మీరు?
మేతలు ఏ విధంగా అంటే మేము పొద్దున ఒక ఒక పది గంటల వరకు ఇట్లా మామూలుగా ఇడుస్తాము ఫ్రీగా, కాళ్ళు ఫ్రీగానికే తీసుకొచ్చి మళ్ళీ కట్టేసి వాటర్ తాపించి గడ్డి వేస్తాం, వరి గడ్డి లేదా కుట్టి వేస్తాం మధ్యాహ్నం మొత్తం. సాయంత్రం మాత్రం పచ్చి గడ్డి వేస్తాం, పాలు వండినాక దాన పెడతాం మేము.
ఓకే, అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే యూత్ అయినా సరే జనరేషన్స్ అయినా సరే,
కొత్తగా యూత్ వచ్చే యూత్ అంటే దీంట్లో చేయ చేస్తామనే ఉద్దేశం ఉంటేనే రావాలన్న డైరీలకి. నేను జీతగాన్ని పెట్టుకుంటా చేస్తా అంటే నడవదు డైరీ. ఎందుకంటే మనకు పాలు ఉండడానికి రావాలి, మనమే పెండ తీయాలి, మనమే గడ్డి కోసి ఆ కెపాసిటీ ఉంటేనే మనము డైరీ రంగంలోకి రావాలి.
అంటే సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళు వీళ్ళు అందరూ వస్తారు కదా అన్న మరి.
వస్తారు అన్న వాళ్ళు వస్తారు. ఇప్పుడు మూడు సంవత్సరాల వరకు మనకి ఇన్కమ్ ఏముండదు అన్న డైరీలో, దానికి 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 వెళ్ళిపోతుంటుంది. కొత్తగా పెట్టుకుంటే దాని పిల్ల పెద్దగా అయితేనే మనకు లాభం ఆవుది. ఇప్పుడు ఫస్ట్ డైరీ పెట్టుకొని మనం ఒక పది ఆవులు తెచ్చినాం అనుకో, పది ఆవులు ఒకటేసారి పాలు ఇస్తాయి, నలభై ఎనభై లీటర్లు అవుతాయి పూటకి, నాలుగు లీటర్లు యావరేజ్ చేసుకున్నా కానీ రోజుకి. అప్పుడు మనకు ఒకటేసారి పైసలు వస్తాయి. తర్వాతకి దానికి పైసలు వస్తాయి అని చెప్పి ఇంట్రెస్ట్ పోతుంది సాఫ్ట్వేర్ జాబ్కి ఆల్రెడీ. వాళ్ళు ఆ రంగం నుంచి ఈ రంగంకి వస్తే ఇంట్రెస్ట్ వెళ్ళిపోతుంది. స్టార్టింగ్లో వస్తుంది పైసా, దాంట్లో దూడలు చనిపోతుంటాయి, కొన్ని పెరగవు, కొన్ని బాధలు అన్నీ ఉంటాయి అన్న ఇక డైరీలో.
అన్నీ తట్టుకుంటుంటే
అన్నీ తట్టుకునేటట్టు ఉంటే ఎండ వానకు చలికి లేచి బావి కాడికి వస్తేనే డైరీ నడపగలుగుతాం. లేదంటే మనమే పోదాం పది గంటలకు పోదాం అంటే డైరీ నడవదన్న.
మీరు ఏ విధంగా దానాలు ఏం వాడుతారు అన్న ఇప్పుడు?
మేము మామూలుగా కంది చే- కందిపొట్టు పత్తి చెక్క వేస్తున్నాం అన్న.
కుట్టి.
కుట్టి.
ఓకే అన్న. అంటే మీరు మిల్కింగ్ మిషన్ ఏమైనా వాడతారా అన్న?
ఉమ్. ఏం లేదన్న, మేమే తీసుకుంటాం. నేను మా ఫాదర్ ఉంటాం, ఇద్దరం ఇద్దరం కలిసి తీసుకుంటాం మిల్కింగ్.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే అన్న.